Hello, hi my dear proud founders, good afternoon, good evening to all founders. ఈ వీడియోలో 2 పాయింట్స్ మీద మనము డిస్కషన్ చేసుకుందాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఐడి యాక్టివేషన్ మీద, అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ మీరు అడుగుతున్న క్వశ్చన్, sir zero team, zero team, zero team. So దీని మీద క్లారిటీ ఇవ్వబోతున్నా. సో ఫౌండర్స్, మన ఛానల్లో ఎవరైనా కొత్తగా విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే కంపల్సరీ షేర్ చేసుకోండి. ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఐడి యాక్టివేషన్ చేయని వాళ్ళు ప్రజెంట్ ఐడి యాక్టివేషన్ చేసుకోండి. సో డిసెంబర్ 31 లోపల మనకు ఆఫర్ డేట్ అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. After that package amount increase అవుతుందా లేకపోతే ఎక్స్టెండ్ అవుతుందా అనేది మనకు యాష్ ముఫారే సార్ త్వరలో ఈ వీక్ ఆర్ నెక్స్ట్ వీక్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వీక్ 31 లోపల ఆల్సో మనకు వెబినార్ ఉంటుంది, ash Mufareh sir webinar. So ఆ వెబినార్లో ఆల్సో మనకు అప్డేట్ రావచ్చు. సో ఈ పాయింట్ క్లియర్. ఐడి యాక్టివేషన్ చేయని వాళ్ళు చేసుకోండి, విత్ ఆఫర్ తోటి మాత్రమే ప్రజెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ చాలా మంది ఐడి యాక్టివేషన్ చేసుకున్నారు. యాక్టివేషన్ చేసుకునే క్రమంలో మనీ కట్ అయినాయి, బట్ ఐడి యాక్టివేట్ కాలేదు. అయితే లాస్ట్ వెబినార్లో యాష్ ముఫారే సార్ చెప్పడం జరిగింది విత్ ఫిగర్ తోటి 3170 ఐడీస్ ఉన్నాయి, అమౌంట్ కట్ అయ్యి యాక్టివ్ కాని ఐడీస్ ప్రజెంట్ హోల్డ్లో ఉన్నాయి. ఆ IDs one by one, one by one active అవుతున్నాయి. ఎవరైతే గూగుల్ ఫామ్ ఫిల్ చేసిరో, ఎవరైతే మెయిల్ చేసిరో వాళ్ళందరివి యాక్టివ్ అవుతున్నాయి అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే ప్రజెంట్ గూగుల్ ఫామ్ ఫిల్ చేయలేదో, ఎవరైతే మెయిల్ పెట్టలేదో, దయచేసి ప్రజెంట్ మీరు యాక్షన్ తీసుకోండి. అయితే నేను పెట్టలే సార్, రెండు పెట్టలే, అయితే ప్రజెంట్ గూగుల్ ఫామ్ ఫిల్ చేయాలనుకుంటున్నాను. గూగుల్ ఫామ్ ఫిల్ చేసుకోవాలంటే ప్రజెంట్ గూగుల్ ఫామ్ లేదు బ్యాక్ ఆఫీస్లో. అయితే గూగుల్ ఫామ్ లేదు, ఏం చేయాలంటే మీరు మెయిల్ చేయాలి, కంపెనీకు మెయిల్ చేయాలి. ఓ ఫౌండర్లో సపోర్ట్ అని ఉంటుంది, ఆ సపోర్ట్ నుంచి మెయిల్ చేస్తే మీ నుంచి యాక్షన్ తీసుకున్నట్టు అవుతుంది. అండ్ అక్కడ కంపెనీ మీ మీద యాక్షన్ తీసుకుంటుంది. అయితే మీరు మెయిల్ ఎలా చేయాలి, ట్రాన్సాక్షన్ ఐడి ఇవ్వాలి, అండ్ ఏ కార్డ్ తోటి బై చేసిర్రు, అండ్ మీ పేరు, మీ ఓమెయిల్, మీ జీమెయిల్ అండ్ మీ నేమ్, మొబైల్ నెంబర్, సో మీ డీటెయిల్ టోటల్ ఇవ్వండి. ఏదైతే మీరు ఓఎస్ ప్రొఫైల్ ఇచ్చిరో సేమ్ అదే డీటెయిల్ ఇవ్వండి, అండ్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి, అండ్ ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ ఇవ్వండి, అండ్ నంబర్ ఆల్సో మెన్షన్ చేయండి మెసేజ్లో. అప్పుడే మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ పాయింట్ క్లియర్. అండ్ చాలామంది పేమెంట్ అవ్వట్లేదు అవ్వట్లేదు అని చెప్తున్నారు. అయితే ప్రజెంట్ పేమెంట్ చాలా స్మూత్లీ అవుతున్నాయి. అయితే ఎవరైనా పేమెంట్ యాక్టివ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు సో ఈ నంబర్ ఇస్తా, ఆ నంబర్కి కాంటాక్ట్ కండి. నేను గత 4 డేస్ నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నా. సో చాలామంది యాక్టివ్ చేసుకుంటున్నారు, గుడ్. అయితే నేను నంబర్ ఇస్తున్నా, ఈ నంబర్కి మెసేజ్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి దయచేసి. 7997783433, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి. సో రిప్లై వస్తుంది ఆ నంబర్ నుంచి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ప్రజెంట్ మీరు అడుగుతున్న క్వశ్చన్, సార్ జీరో టీమ్కి ఆల్సో స్టార్ట్ అవుతుందా? సో జీరో టీమ్కి ఎప్పుడు? సో టీంల గురించే మాట్లాడుకుంటున్నారు, కమిషన్ల గురించి మాట్లాడుకుంటున్నారు. సో గత నైట్ జరిగిన వెబినార్లో మనకు క్లియర్గా ఒక సారాంశం అర్థం కావాలి. So 10 million USA dollar present commission అనేది మనకు యాష్ ముఫరే సార్ ఇవ్వబోతుండు. అయితే ఆ కమిషన్ అందరికా లేకపోతే ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో వాళ్ళకా? సో ఆ కమిషన్ వచ్చేసి ఎవరైతే విత్డ్రాలు పెట్టుకున్నారో, ఎవరికైతే టీం ఉందో ఆ టీం ఉన్న వాళ్ళు విత్డ్రాలు పెట్టుకున్నారు. సో వాళ్ళకు వస్తాయి ఆ విత్డ్రాల్స్, వాళ్ళు ఎర్న్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ విత్డ్రాలు వాళ్ళకు వస్తాయి. సో 10 మిలియన్ విత్డ్రాల్ జనవరిలో కంప్లీట్ అయిపోతుంది. సో ఈ పాయింట్ క్లియర్, ఇది ప్రతి ఒక్కరికి కాదు. మరి ఇక్కడ జీరో ఫౌండర్స్ ఒక పరిస్థితి ఏంది, మాకు వస్తుందా రాదా, మా డబ్బులు మాకు వచ్చినా చాలు అని వరి అవుతున్నారు. సో ఫౌండర్స్, ఇక్కడ ఒకటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, కంపెనీ దగ్గర చాలా ట్రాఫిక్ ఉంది. ఒకసారి కంపెనీ స్టార్ట్ కావాలి, ఒకసారి ప్రతి ఒక్కరికి ఇక్కడ జీరో ఫౌండరా టీం ఉన్న ఫౌండరా అని కాదు ఫౌండర్స్, ఒకసారి స్టార్ట్ కావాలి అంతే, స్టార్ట్ అయితే చాలు. సో ప్రతి ఒక్కరికి ఒక మంచి లైఫ్ ఉంటుంది. సో స్టార్ట్ అవుతుంది. మరి ఎప్పుడు సార్, ఎప్పుడు స్వామి అని ఆల్సో అంటున్నారు. ఎప్పుడు అంటే ప్రజెంట్ మీరు చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు అని నాకు ఆల్సో తెలుసు, మీతో పాటు నేను also same, I'm also waiting, నేను ఆల్సో వెయిటింగ్. బట్ ఇది ఒక ప్రాసెస్ కదా. ఈ ప్రాసెస్ ఎలా ఉందంటే ఈ ప్రాసెస్ చాలా అంటే చాలా డిఫరెంట్గా ప్రజెంట్ గ్రో అవుతుంది. సో మన ప్లేస్లో ఒకవేళ వేరే కంపెనీ ఉంటే మనం పెట్టే ప్రెజర్ని చూసి అండ్ వేరే కంపెనీ నుంచి ఛాలెంజెస్ వస్తున్నాయి, నెగిటివిటీస్ వస్తున్నాయి, ఇవన్నీ చూసి ఆ కంపెనీ క్లోజ్ చేసుకోవాల్సిందే. బట్ మన కంపెనీ ఈ సిచ్యువేషన్లో ఎటువంటి యాక్షన్ తీసుకుంటలేదు, ఎటువంటి అంటే నెగిటివిటీస్కి పట్టించుకుంటలేదు. ప్రజెంట్ మనము గ్రో అవుతున్నాము, ఇది చాలా హ్యాపీ అని మనం ఫీల్ కావాలి. అయితే మీరు ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతారు. అండ్ ఒక కామెంట్ గురించి చెప్పాలంటే ఇంకా ఎప్పుడు సార్ జీరో ఫౌండర్స్కి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి అని క్వశ్చన్లు. సో మీరు స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది డే బై డే కంపెనీలో ఏం జరుగుతుంది అనేది ఆల్సో మీకు తెలుసు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒక కామెంట్ వచ్చేసి 25th లోపల విత్డ్రాలు వస్తాయి అన్నారు కదా ఫెస్టివల్ లోపల, మరి ఇంకా ఎందుకు ఎక్స్టెండ్ అండ్ నెక్స్ట్ మంత్ అంటారు, నెక్స్ట్ మంత్లో సగం ఈ మంత్లో సగం అంటారు, ఇంకా ఎందుకు అట్లా అంటారు అని క్వశ్చన్. అయితే ఇక్కడ కంపెనీలో ఏం జరుగుతుందో మీకు తెలిసిందే కదా. సో యాష్ ముఫరే సార్ ఏమన్నాడు, సో టెస్టింగ్ నడుస్తుంది, ఆప్షన్ చేంజింగ్ ఆప్షన్ టెస్టింగ్ నడుస్తుంది క్రిప్టోలో అన్నాడు. టెస్టింగ్ చేసుకొని ఓకే చేయడం అక్కడే టైం తీసుకుంటుంది కదా, అక్కడ టైం తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనకు ఆయన యాష్ ముఫరే సార్ ప్రయత్నిస్తున్నారు ఇవ్వడానికి. అయితే ఇక్కడ కంపెనీ ప్రాసెస్కి మనం మెయిన్లీ అర్థం చేసుకోవాలి. ఇక్కడ జీరో టీం అని మీరు ఇక్కడ ఫీల్ కాకండి, ఇక్కడ జీరో టీం అయినా ఏ టీం అయినా ప్రతి ఒక్కరికి వస్తుంది. జీరో టీం హీరో టీమే. ఎప్పుడు వస్తుందా అంటే ఎప్పుడు వస్తుంది అనేది సస్పెన్స్, ఇక్కడ ఏ ఒక్కరికి క్లారిటీ ఉండదు. సో క్లారిటీ లేనిది వీడియో ఎందుకు చేస్తున్నారు అలా ఆల్సో అంటారు మీరు. సో నేను వీడియో చేయకపోతే మీరు ఒక్కరు ఇద్దరు కామెంట్ పెడతారు, సో వేల మంది నష్టపోతారు, వేల మంది మళ్ళీ వీడియో చేయమని పాజిటివ్ కామెంట్స్ పెడతారు. కాబట్టి వాళ్ళ కోసం చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ జీరో ఫౌండర్స్ అంటున్నారు కదా, సో మీరు ఒక హీరో అవుతారు, మీ లైఫ్లో మీరు హీరో అవుతారు. అయితే ప్రజెంట్ మీరు మీ పని చేసుకుంటూ ఆన్ ప్యాసివ్ మీద కాన్సన్ట్రేషన్ తోటి ఉన్నారు అంతే. అండ్ ఓన్లీ కాన్సన్ట్రేషన్ పెట్టండి, మీ పని మీరు చేసుకుంటే ఇక్కడ ఆన్ ప్యాసివ్ మీద ఒక 5 మినిట్ వీడియో చూడండి చాలు, అప్డేట్ వచ్చేస్తాయి మీకు. ఓన్లీ మీరు పెట్టింది 10,000 మాత్రమే. ఆ 10,000 నుంచి మీకు తరతరాలు వచ్చే సక్సెస్ అనేది ఒక 10,000 తోటి, ఒక సింగిల్ ఐడి తోటి రాబోతుంది. అంటే చూసుకోండి ఎంత అద్భుతం మీ లైఫ్లో, ఎంత అద్భుతం. ఇలాంటి ఆపర్చునిటీ ఇంకో మరో జన్మలో కూడా మనకు రాదు. అలాంటి ఆపర్చునిటీ మనకు దక్కింది విత్ ఆన్ ప్యాసివ్ త్రూ. అయితే ఆన్ ప్యాసివ్ మీద మీరు నెగటివ్ తోటి రిగ్రెట్గా ఫీల్ కాకండి. ఆ ఐడి నుంచి మీకు సక్సెస్ అనేది డెఫినెట్లీ డెఫినెట్లీ వస్తుంది. ఈ 2024 ఒక మన లైఫ్ చేంజింగ్ ఇయర్ అని మనము చెప్పుకోవచ్చు. అయితే మనము పుట్టిన కాడ నుంచి ప్రజెంట్ మీకు ఎంతో కొంత ఇయర్స్ ఉండే ఉంటాయి. ఎన్ని ఇయర్స్ మీరు, ఎన్ని ఇయర్స్, ఎన్ని నంబర్స్ చేంజ్ కాకపోవచ్చు మీ లైఫ్లో. అయితే ఇక్కడ ఆల్సో ఒక మంత్స్ డేట్స్ చేంజ్ అవుతున్నాయి. ఇవి పెద్ద లెక్కన మన లైఫ్లో? ఇవి పెద్ద లెక్క కాదు, పెద్ద మ్యాటరే కాదు. అలాంటిది ఎందుకు అలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారో? సో ఫీల్ కాకండి, మీ పని మీరు చేసుకోవడం, జస్ట్ ఆన్ ప్యాసివ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో ఆన్ ప్యాసివ్ మనకు డెఫినెట్లీ విత్ ఇన్ 1-2 మంత్లో ఒక హ్యూజ్ ఆఫ్ హ్యూజ్ ఆఫ్ సక్సెస్ ఇవ్వబోతుంది. సో ఇది క్యాల్కులేషన్ పెట్టుకొని మీరు గ్రో కావాల్సింది అండ్ మూవ్ ఆన్ కావాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేసుకోవాలనుకున్నా. We are so any 2 minutes signing off, ONPASSIVE KRISHNA.